రైట్. నాయుడు గారు అన్మ్యూట్ చేయండి.
Sir morning morning sir.
Morning morning అండి.
సార్ ఈ సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత రోజు రోజు రోజుకి కూడా ఎనర్జీ లెవెల్స్ అనేవి పెరుగుతున్నాయి కానీ ఎక్కడ తగ్గలేదు సార్.
తక్కువండి.
ఎందుకంటే అండి, అంటే మన జీవితంలో జరిగిన కొన్ని సంఘటనల వల్ల దీని మీద పూర్తిగా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ నమ్మకం కలిగి ప్రతిరోజు కూడా ఒక పాజిటివ్ వైబ్రేషన్తో మనం బతుకుతున్నాం అనే ఇదిలో ఉన్నామండి ఈ సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత. అదేంటంటే ఒక వంద కోట్లు కాదు, వెయ్యి కోట్లు మన ఇంట్లో మన మన దగ్గరే శక్తి ఉంది, డబ్బులు సృష్టించుకునే శక్తి అన్నట్టు మన ఫీలింగ్ కలుగుతుంది అన్నమాట ఈ సబ్జెక్ట్లోకి వచ్చిన తర్వాత.
అంతేనండి.
అంతకుముందు అంటే ఏంటో అనే జీవితం అంటే ఏంటో అనే ఇదిలో ఉండేవారు, కానీ ఇప్పుడు మనలోనే ఉన్నాయి అన్ని సృష్టించుకోవడానికి ఫీలింగ్ లో ఉన్నామండి ఈ సబ్జెక్ట్ తెలిసిన తర్వాత.
ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. సీరియస్లీ ఇది హండ్రెడ్ పర్సెంట్ నిజం. ఇది ప్రతి శక్తి మనలోనే ఉన్నది, అన్ని మనలోనే ఉన్నాయి. అది దాన్ని కరెక్ట్ గా ఉపయోగించాలి అంతే, సింపుల్.
దాని అంతకుముందు ఆ తల్లిదండ్రులు ఏమి ఇచ్చారు, ఏ- ఏం చెయ్యాలి అనే ఆలోచన తప్ప ఇందులోకి వచ్చిన తర్వాత అన్ని మనమే సృష్టించుకోవచ్చు అనే ఆలోచన అనేది ఈ సబ్జెక్ట్ లోకి వచ్చిన తర్వాత నాకైతే తెలిసింది సార్. అది విషయం మీకు చెప్పాలి, షేర్ చేయాలని చెప్పాను అంతే.
సూపర్ సార్, సూపర్ అండి, సూపర్ అండి. ఇదైతే హండ్రెడ్ పర్సెంట్ నిజమండి. ఎవరో ఏదో ఇచ్చారు, ఏదో ఇవ్వలేదు, ఇది కాదండి. మనం ప్రతిదాన్ని సృష్టించుకోవచ్చు. మనలో ఉన్న శక్తుల్ని మనలో ఉన్న శక్తుల్ని ఇక్కడ ఉన్న వాళ్ళని కొన్ని కరెక్ట్ చేసుకుంటూ వాటిని కరెక్ట్ గా అప్లై చేసామా, దేనినైనా మనం సృష్టించుకోవచ్చు. తెలియని ఒక రకమైన ఆనందం, తెలియని ఒక రకమైన ఫీలింగ్ అనేది వస్తది.
అవును.
ఎప్పుడంటే మీరు కరెక్ట్ గా సబ్జెక్ట్ ని ఫాలో అవుతున్నారు.
అంటే మా మార్నింగ్ లేచిన నుంచి అదొక ఎనర్జీ అండి. మన సబ్జెక్ట్ చేసుకోగానే బయటకు వెళ్తుంటే ఆ ఎనర్జీ లెవెల్స్ వేరేగా లేవండి.
అదే
అంటే ఎక్కడికి వెళ్ళి ఏదైనా పని అయిపోద్ది అని ఫిక్స్ అయిపోయి మైండ్లో ఉంటుంది ముందే.
అవును,
ఇంకా అది అవ్వదు అనే మాట అనేది రాదండి. హండ్రెడ్ పర్సెంట్ వెళ్ళిపోయిన తర్వాత మనకు అయిపోద్ది, అయిపోయి మన ఇంటికి తెచ్చేస్తుంది ఆ ఫీలింగ్.
అంతే అంతే.
మన సబ్జెక్ట్ అలా ఎనర్జీని ఇస్తుందండి. మార్నింగ్ ఇవన్నీ చేసిన తర్వాత బయటకు వెళ్ళిన తర్వాత ఆ బాడీలో ఆల్రెడీ ఫుల్ ఎనర్జీ నింపుకొని వెళ్ళేట్టే ఫీలింగ్ వస్తుంది అనమాట రోజుకి, ప్రతిరోజు.
సూపర్, కరెక్ట్ అండి. ఎస్, సూపర్ అండి, సూపర్ సూపర్.
అది సార్.
ఓకేనా, మీరు మ్యూట్లో పెట్టేసండి. సరస్వతి గారు మీరు అన్మ్యూట్ చేయండి.
నిజంగా చెప్పాలంటే చాలా గ్రేట్ అండి. నేను కూడా నేను బిజినెస్ చేస్తుంటిని అంతకు ముందు కూడా. కానీ ఇప్పుడు నేను అనుకుంటున్నాను, నాకు కొత్త కస్టమర్స్ రావాలి అన్నప్పటికి నిజంగా నాకు కొత్త కస్టమర్స్ వస్తున్నారు. కొత్త కొత్త కస్టమర్స్ చాలా మంది నాకు వస్తున్నారు. రియల్‌గా చెప్పాలంటే నేను ఒక గోల్‌కొచ్చాను ఇక్కడికి. అది మీతో చెప్పాను. అది అందరికీ ఇష్టం లేనిది నిజంగా ఆ యూనివర్స్ కూడా ఇష్టం లేదు. అందుకే అది అవ్వలేదు. కాకపోతే మళ్ళీ నేను నిన్న పైన ఒక స్ ఆహ్, అపార్ట్‌మెంట్ ఏస్ స్లాబ్ ఏసుకున్నాము ఇక్కడనే. మూడు అపార్ట్‌మెంట్ ఆహ్, అయిపోయింది కదా! నువ్వు మూడో ఫ్లోర్‌లో ఉండాలనుకున్నావు కదా! మూడో ఫ్లోర్ కూడా అయిపోయిందని మా పిల్లలు అంటున్నారు.
నిన్న నిన్న చాలా బాగా మా హ్మ్. స్లాపేయడం జరిగింది.
Okay.
హ్మ్.
Super.
Thank you universe. Thank you గురువుగారు. Thank you.
Super అమ్మ. సూపర్. ఒక్కొక్కరికి ఒక్కొక్క సూపర్ అమ్మ.
నా బిజినెస్ కూడా బాగా అవుతుంది.
ఎక్సలెంట్. చెప్పారు ఒకసారి మీరు అద్భుతం.